నమస్తే అండి అందరికీ. ఈరోజు ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం నుంచి కూడా సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. శ్రీ రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు సోషల్ మీడియాలో ఒక వీడియో కూడా పోస్ట్ చేశారు. అది బీహార్లో విద్యార్థులు, స్టూడెంట్స్ ఏది ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి బిఎస్సి ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ధర్నా చేస్తున్నారు. ఎందుకు? పేపర్ లీక్ అయినాయి. ఈ అంశం మీద నాయకులు రాహుల్ గాంధీ గారు కూడా పార్లమెంట్లో కూడా లేవనెత్తారు. లేవనెత్తితే ఆ ప్రతిపక్షాలు కొంచెం చులకనగా చేసి మాట్లాడినాయి. అయితే ఇప్పుడు ఆ విద్యార్థులు ధర్నా చేస్తుంటే శాంతియుతంగా పోలీసు వారు వారిని చిత కొట్టుడు కొట్టారు బీహార్ పోలీసులు. ఎందుకు? మాకు న్యాయం చేయండి అని వాళ్ళు శాంతియుతంగా ధర్నా చేస్తున్నా గానీ, దేశంలో నిరుద్యోగ యువతి యువకులు ధర్నా చేస్తున్నా గానీ ఈ ప్రభుత్వాలు విద్యార్థుల పట్ల ప్రేమ, కరుణ, జాలి చూపించాల్సినటువంటి ఈ ప్రభుత్వాలు తిరిగి వారి మీద దాడులు చేసి వారిని క్రూరంగా హింసించడం అనేది చాలా బాధాకరం. దేశంలో ఈ నిరుద్యోగం అనేది తాండవం చేస్తుంది. నిరుద్యోగం తాండవం చేయడం వల్ల పేదరికంతో ప్రజలు అల్లాడుతుంటే దాని మీద ఫోకస్ చేయకోకుండా విద్యార్థుల్ని హింసించడం అనేది చాలా బాధాకరం.